Vasireddy Venkatadri institute of టెక్నాలజీలో జరిగిన బాలోత్సవ్ వేడుకలు ఘనంగా ముగిశాయి. మూడు రోజుల పాటు కన్నుల పండువగా జరిగిన ఈ వేడుకలకు వందలాది విద్యార్థులు పాల్గొన్నారు. బాలల వికాసం, సాంస్కృతిక విద్యార్థులకు పరిచయం చేస్తూ పలు పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలకు బహుమతులు అందజేశారు. ఈ వేడుకలను వీక్షించేందుకు దాదాపు ఇరవై ఐదు వేల మంది ప్రేక్షకులు హాజరయ్యారు. ఇరవై అంశాలపై అరవై ఒక్క విభాగాలుగా పోటీలు నిర్వహించారు. మూడు రోజుల పాటు విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన పలు ప్రదర్శనలు వీక్షకుల్ని అలరించాయి. చివరి రోజైన మూడవ రోజు విచిత్ర వేషధారణ, శాస్త్రీయ, జానపద బృంద నృత్యాల నడుమ వీవీఐటీ ప్రాంగణం కోలాహలం నెలకొంది. జానపద నృత్యాలు ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించాయి. యాభై రెండు బృందాలు మూడు వేదికల వద్ద జాతర వాతావరణాన్ని సృష్టించాయి. ముగింపు కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా Nagarjuna Cements Group executive director Vasireddy Vikrant హాజరయ్యారు. గుంటూరు ఘనతతో వీవీఐటీ కూడా చేరుతుందని ఆయన అన్నారు. భాషా సాహిత్యంపై పట్టుంటే జీవితంలో ఏదైనా సులువుగా సాధించవచ్చని విద్యార్థులకు సూచించారు.